ఎందుకంటే పరిమళ సువాసముగా ఉండటానికి తనకు తానే ఆయనే మన కోసం దేవునికి ఆయన అర్పించుకున్నారు. ఇప్పుడు అది మనం తీసుకురావాలి. ఎందుకంటే పరిశుద్ధమైనటువంటి బలిపీఠం మీద ఏమున్నదంటే క్రీస్తు తనకు తాను అర్పించుకున్నటువంటి బలిపీఠం ఉందండి. ఆ బలిపీఠం మీద ఉన్నటువంటి అగ్నిని తీసుకుని ఆ యొక్క ధూపార్తిని మనం వెలిగించే వారమే ఉండాలండి. అంటే ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థనకు మూలం ఏమి ఉండాలి అమ్మా? కాస్త క్రీస్తే ఉండాలండి. అదే అదే పాటలు పాడుకుంటాం, ఆ యొక్క పాటలకు మూలం ఏమి ఉండాలి? క్రీస్తే ఉండాలండి. అది ఆరాధన చేసుకుంటాం, ఆరాధనకు మూలం ఏమి ఉండాలి? క్రీస్తే అయి ఉండాలండి. ప్రతీది విషయంలో కూడాను బలిపీఠం మీద ఉన్నటువంటి పరిశుద్ధ బలి మీదలో ఉన్నటువంటి ఆ అగ్నితోనే ధూపార్తిని మనం అక్కడ ముట్టించేవారునే ఉండాలండి. అది కాకుండా